ముందుగా మిస్టర్ వంశీ గారికి, ఆ, అదే వంశీ గారికి నేను మొన్న నిన్న వచ్చాడు, ఇట్లా సినిమా కొన్నాను సార్, మలయాళం సినిమా, ఆ, మీరు సపోర్ట్ చేయాలంటే జనరల్గా మలయాళం సినిమా అనగానే నేను ముందు ఉంటాను సపోర్ట్ చేయడానికి అని చెప్పాను. There is a reason for it. ఎందుకంటే ఆ, సినిమా అనేది కళతో కూడుకున్న వ్యాపారం. Over a period of time regional films చాలా స్టేట్స్ కూడా కళ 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 మర్చిపోయి వ్యాపారం చేస్తున్నారు. కోవిడ్ తర్వాత మరీ ఎక్కువైపోయింది అది. This business కళతో కూడుకున్న వ్యాపారం. కళకు రెస్పెక్ట్ ఇస్తే వ్యాపారం ఆటోమేటిక్గా అవుతుంది. అది ఎక్కడో మర్చిపోయాం మనం అందరం. ఆ మలయాళం ఇండస్ట్రీలో ఎంతో కొంత గుర్తుపెట్టుకుని ఇంకా ఫాలో అవుతున్నారు వాళ్ళు. That's one of the reasons why Malayalam అంటే నేను ఇది చెప్పుకుంటూ వస్తుంటమాట. మాకు కూడా అంతకుముందు ఆఫీస్ ఉండేది మా ఫాదర్ ఉన్నప్పుడు, మూసేసాం మధ్యలో. మళ్ళీ ఈ మధ్య టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కొచ్చిన్లో ఆఫీస్ ఓపెన్ చేసి మళ్ళీ మలయాళం చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట నేను కూడా. సో ఆ మలయాళం ఒక స్ట్రెంగ్త్ కంటెంట్. వాళ్ళ ముందు కంటెంట్ రెస్పెక్ట్ ఇస్తారు, మిగతా విషయాలు తర్వాత రెస్పెక్ట్ ఇస్తారు. సో అందుకనే మలయాళం సినిమాలు ఇవాళ రోజున చిన్న ఇండస్ట్రీ అంటారు, కానీ చిన్న ఇండస్ట్రీలో మనకు ఫోన్ ఫోర్ సదర్న్ స్టేట్స్లో కోవిడ్ టైం నుంచి కూడా అందరూ ఇబ్బంది పడుతున్న టైంలో వాళ్ళు తీసిన కంటెంట్కి ఓటీటీలో కానీ, ఓటీటీలో చాలా ఎక్కువ వాళ్ళకి ఇది ఉండేది, రీచ్ ఉండేది. So that's only because of the content, the kind of content and the kind of discipline which they still maintain in making films. So having said that, I wish the whole team of Pani the best, all the artist and technicians the best. Good luck, Vamsi. Thanks.